Half and half designs. And రీసెంట్గా మనం చూస్తే చాలామంది అడిగే కాంబినేషన్లో కాటన్ ప్రింటెడ్స్లో హాఫ్ అండ్ హాఫ్ శారీస్ కూడా ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలామంది లైక్ చేస్తున్నారు. సో అందుకే ఈ వీడియోలో ఇది చూపిస్తున్నాము. ఈ కలర్ మనకి orange and light green two colours బార్డర్లో శారీ అంతా డార్క్ బ్లూ కలర్ షేడ్ వచ్చింది. అండ్ ఇవి కట్టుకుంటే లుక్ వైజ్గా చాలా బాగుంటాయండి. ఇవి కూడా కాటన్ ప్రింటెడ్ డిజైన్స్ విత్ మీకు ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. వన్ సైడ్ బోర్డర్ అండి, పైన బోర్డర్ ఉంటే శారీలో ఏముండదు, విత్ బాటమ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా మినీ ఎలిఫెంట్ డిజైన్స్ అండి. మీరు శారీలో చూడొచ్చు డిజైన్ అనేది స్మాల్ ఎలిఫెంట్ డిజైన్స్. శారీ అంతా ఇదే రిపీట్ అవుతుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీకు printed cotton sarees double borders, అంటే బోర్డర్స్ టూ కలర్స్ వస్తాయి. వీటిలోనే ఇంకా మీకు వీడియో మొత్తం కూడా మంచి కలెక్షన్ ఉండబోతుంది. అండ్ ఎస్టర్డే సండే స్పెషల్ మీకు గివ్ అవే కూడా చేశామండి. గివ్ అవేలో విన్నర్స్ కూడా మనం గిఫ్ట్స్ అనేది అనౌన్స్ చేశాము. అండ్ ఎస్టర్డే గివ్ అవేలో మీకు చెప్పాము, వెబ్సైట్లో పర్చేస్ చేసే వాళ్ళకు కూడా ఇప్పుడు గివ్ అవేస్ ఇస్తున్నామండి. సో మీరు ఒకవేళ వెబ్సైట్లో శారీస్ నచ్చితే మీరు మన website Bhavana handlooms dot in వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నుంచి శారీస్ ఆర్డర్ చేయొచ్చు. ప్రతిరోజు మీకు లేటెస్ట్ ఒక శారీ అనేది డీల్లో ఉంటుంది, డీల్స్ ఆఫ్ the day అని చెప్పి. టుడే కూడా మీకు స్క్రీన్ మీద చూడొచ్చు. ఈ బ్యూటిఫుల్ శారీ అయితే టుడే డీల్ ఆఫ్ the డేగా ఉంది. మీకు కావాలంటే ఈ శారీ ఆర్ ఇంకా ఏమైనా శారీస్ నచ్చినా తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే వీడియోలో చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ ఫస్ట్ మోడల్ వచ్చేసి double border colour printed sarees అండి. మీకు ఈ శారీస్ మొత్తం కూడా ప్రింటెడ్ శారీ అంతా కూడా ప్రింటే వస్తుంది. విత్ మీకు cotton count of hundred count ఉంటుంది. చాలా లైట్ వెయిట్లో వస్తుంది శారీ, మీకు వెయిట్ కూడా ఏమి ఉండదు. విత్ బార్డర్స్ చూసుకుంటే dark red, dark green two colours combination same. మీకు పైన కింద టూ బార్డర్స్ సేమ్ బార్డర్స్ వస్తాయి. అండ్ రిమైనింగ్ శారీ అంతా క్లాసికల్ ఎల్లో కలర్లో వస్తుంది. సో కలర్స్ మాత్రం ఈ మోడల్లో వచ్చే కలర్స్ చాలా బాగుంటాయండి. మీకు ఒకసారి వీడియో మొత్తం చెక్ చేయొచ్చు కలర్స్. అండ్ బ్లౌజ్ కూడా యాజ్ టీజ్గా మీకు చూడండి, డబుల్ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది with eighty centimetres blouse. And పైచింగ్ చూస్తే వన్ మీటర్ ఇలాగా. మెయిన్గా శారీ ప్రైస్ మీకు సిక్స్ డబల్ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి. ఈ కలర్ మనకి orange and light green two colours బార్డర్లో శారీ అంతా డార్క్ బ్లూ కలర్ షేడ్ వచ్చింది. అండ్ ఇవి కట్టుకుంటే లుక్ వైజ్గా చాలా బాగుంటాయండి. ఎవరైతే ప్రింటెడ్ కాటన్స్ కావాలని అడుగుతున్నారో మీరు ఈ శారీస్ అనేవి ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూస్తే మీకు ఇలా ఉంటుంది. అండ్ ఎస్టర్డే సండే స్పెషల్గా మీకు మల్మల్ కాటన్ శారీస్ వీడియో కూడా చేశామండి. ఒకవేళ మీకు శారీస్ నచ్చితే మల్మల్ కాటన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు అండి. మీరు ఇండియాలో ఎక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసినా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే శారీస్ అనేవి వస్తున్నాయి. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి మనం శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు five point five zero metres sari length వస్తుంది with eighty centimetres of blouse combination. Printed saris అంటే మీకు బ్లౌజెస్ ఎయిటీ సెంటీమీటర్స్లోనే వస్తున్నాయండి. ఒకవేళ మీరు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ తీసుకుంటే శారీలో పన్న బ్లౌజెస్ మీకు కొంచెం పెద్దవి వస్తాయి, బట్ ప్రింటెడ్లో మాత్రం ఎయిటీ సెంటీమీటర్స్ వస్తాయండి. అండ్ ఇందులో మీకు లైట్ బ్రౌన్ షేడ్ కూడా అవైలబుల్ ఉంది. సో శారీ చూడండి ఎంత బాగుందో. సో వీటిలో కొన్ని కలర్స్ వీడియోలో చూపించగానే కొన్ని ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు ఒకవేళ శారీస్ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక colour, so light green with మీకు blue and pink colour combination borders వచ్చాయి. ఒకవేళ మీకు శారీ కలర్స్ కానీ details or fabric information, shipping details, payment details ఇలా ఏ ఏమైనా డౌట్స్ ఉన్నా మీకు వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయడానికి ముందే మాకు మాతో కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, ఈ కలర్ చూసుకుంటే డార్క్ ఇటానిక్ బ్లూ కలర్లో, అంటే డార్క్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి శారీ అంతా పింక్ కలర్ వచ్చింది. సో చాలా బాగుంది. బార్డర్లో మీకు బ్రౌన్ కలర్ కూడా ఉంటుంది. టూ డబుల్ కలర్ బార్డర్స్ కదా ఇవి. ఇలా బ్లౌజ్. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ మీకు six double nine rupees free shipping all over India. And ఈ వీడియోలో ఇప్పుడు మీకు చూపిస్తున్నవి half and half designs. And రీసెంట్గా మనం చూస్తే చాలామంది అడిగే కాంబినేషన్లో కాటన్ ప్రింటెడ్స్లో హాఫ్ అండ్ హాఫ్ శారీస్ కూడా ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలామంది లైక్ చేస్తున్నారు. సో అందుకే ఈ వీడియోలో ఇది చూపిస్తున్నాము. విత్ మీకు ఇక్కడ కనిపించే blue colour with mini polka dots అంతా కూడా మీకు ఎబో ప్యాటర్న్ వస్తుంది, శారీ ఎబో. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్న గొల్లబామ ప్రింట్ ఏదైతే ఉందో గ్రీన్ కలర్లో వచ్చిందంతా, ఈ గొల్లబామ ప్రింట్ మీకు కుర్చీలకు వస్తుంది. ఈ బ్లూ కలర్ ఏమో ఎబో పార్ట్, ఇదేమో కుర్చీలకి. ఇలాగ ఈ శారీ డిజైన్ చాలా బాగుంటుంది. విత్ మీకు బ్లౌజ్ ఆఫ్ ఆపోజిట్ కాంబినేషన్లో మీకు సో ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, ఎయిటీ సెంటీమీటర్స్. క్లాత్ మాత్రం బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు కాటన్ మాత్రమే వస్తుంది. పైట్సింగ్ కూడా మీకు గొల్లబామ design. Sari price six double nine free shipping.
అండ్ ఇందులో ఇంకో colour dark pink combination with dark blue sari చూడండి. మీకు డార్క్ పింక్ ఏమో ఎబో పార్ట్, ఈ డార్క్ బ్లూ అనేదేమో కుర్చీలకు వచ్చే డిజైన్. ఇలాగా half and half saris miss కాకండి, ఎందుకంటే చాలా రేర్గా వస్తుంది ఈ డిజైన్ అనేది హాఫ్ అండ్ హాఫ్. అండ్ మీకు ప్రజెంట్ భావన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉన్నాయి ఇవి. మీకు ఇంట్రెస్ట్ ఉండి హాఫ్ అండ్ హాఫ్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి వీడియో కింద, ఇంకా ఎక్కువ డిజైన్స్ కావాలని. ఖచ్చితంగా ఇంకొక వీడియో సపరేట్గా వీటి వరకు చేద్దామండి. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, మన వెబ్సైట్లో కూడా మీకు కలెక్షన్ ఉంటుంది. Bhavana handlooms website W W dot Bhavana handlooms dot in వెబ్సైట్లో కూడా మీరు శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. డీల్స్ వస్తున్నాయి, మీకు సేల్ ఆఫర్స్ నడుస్తున్నాయి, మీరు వెబ్సైట్ నుంచి తీసుకోవచ్చు. అండ్ మీకు మంత్లీ ఒకసారి వచ్చే గివ్ అవేలో వెబ్సైట్లో మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన వాటికి కూడా గివ్ అవేకి ఎలిజిబుల్ అవుతారండి. సో ఇప్పుడే మీకు ఒకవేళ నచ్చితే యూట్యూబ్లో శారీస్ మీరు వాట్సాప్ నుంచి చేయొచ్చు, అండ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి అప్డేట్ చేయొచ్చు, లేదా మన వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ అనేవి తీసుకోవచ్చు. మన వాట్సాప్ గ్రూప్స్ అనేవి డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇచ్చామండి. గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన ప్రతిరోజు మీకు ఫొటోస్ పంపిస్తాం. ప్రజెంట్ మీరు చూస్తున్న మోడల్స్ కూడా ఆల్రెడీ గ్రూప్లో అప్డేట్ చేశామండి. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి మీకు ఏ రోజు శారీస్ నచ్చితే ఆ రోజు వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. కుర్చీలకి ఇలా వస్తుంది అండ్ అబోవ్ పార్ట్ ఇలాగా, అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూపిస్తాను, ఇలా వస్తుంది. ఎందుకంటే చాలామంది వాట్సాప్ గ్రూప్స్ అడుగుతున్నారండి, గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మీరు శారీస్ చెక్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే light green with brown brown shade, two colours combination and ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మినీ పోల్కా డాట్స్ డిజైన్ అండి. మీకు ఎబో పార్ట్ అంతా మినీ పోల్కా డాట్స్ వస్తున్నాయి. అండ్ ఏదైతే కుర్చీలకు వస్తుందో ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్స్, గొల్లబామ డిజైన్స్ ఇలాగ డిఫరెంట్గా వస్తున్నాయి కాంబినేషన్స్. పళ్ళు ఇలాగా. అండ్ ఈ వీడియోలో మీరు హాఫ్ అండ్ హాఫ్లో చూస్తున్న last colour dark chocolate with మీకు చూడండి ఎంత బాగుంది శారీ వచ్చేసి. సో ఇలా వస్తుంది. కాంబినేషన్స్, కలర్స్ చాలా బాగుంటాయండి. ప్రతిరోజు కాటన్ శారీస్లోనే మీకు లేటెస్ట్ కలెక్షన్స్ ప్రతిరోజు చూపిస్తూనే ఉంటాం. వీటి price six double nine free shipping. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్, ఇవి కూడా కాటన్ ప్రింటెడ్ డిజైన్స్ విత్ మీకు ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. వన్ సైడ్ బోర్డర్ అండి, పైన బోర్డర్ ఉంటే శారీలో ఏముండదు, విత్ బాటమ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా మినీ ఎలిఫెంట్ డిజైన్స్ అండి. మీరు శారీలో చూడొచ్చు డిజైన్ అనేది స్మాల్ ఎలిఫెంట్ డిజైన్స్, శారీ అంతా ఇదే రిపీట్ అవుతుంది. అండ్ విత్ మీ కాంబినేషన్ ఆఫ్ బ్లౌజెస్ eighty సెంటీమీటర్స్లో dot బార్డర్కి డాట్ ప్రింటెడ్ వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇలాగా పళ్ళు వన్ మీటర్ మీకు చూపిస్తాను. సో పళ్ళు మొత్తం కూడా ఇదే డిజైన్ వస్తుంది. వీటి ప్రైజెస్ వచ్చేసి మీకు so six sixty rupees free shipping. And వీటిలో కూడా కలర్స్ లైట్ కలర్స్ వస్తాయండి. మీరు ఒకవేళ లైట్ కలర్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారనుకుంటే ఇవి మీరు చెక్ చేయొచ్చు. ఇదే ప్యాటర్న్లో మేము మాకు ఎలిఫెంట్ డిజైన్స్ వద్దు, మాకు ఎక్కువగా నచ్చవు అనుకుంటే ఫ్లోరల్ డిజైన్స్ సేమ్ డిజైన్ వస్తుంది, స్మాల్ ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి. మీకు కావాలంటే ఫ్లవర్ డిజైన్ శారీస్ కూడా పంపిస్తాము. ప్రజెంట్ ఇవైతే ఎలిఫెంట్ ఎలిఫెంట్ డిజైన్. సో ఒకవేళ ఏంటంటే ఎలిఫెంట్ డిజైన్ నచ్చని వాళ్ళకి ఫ్లోరల్ డిజైన్స్ కూడా మీకు ఉన్నాయి, అవి కూడా ఫొటోస్ పంపిస్తాం.
And baby pink colour, so light baby pink colour అండి. అండ్ బ్లౌజ్ చూడండి, ఇవేవి కూడా కలర్స్ ఏం పోవండి, మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మాత్రమే ఉంటుంది ఈ శారీస్లో. అండ్ ఇంకా అప్కమింగ్ వీడియోస్లో మంచి మంచి కలెక్షన్స్ మీకు వస్తాయండి కంచి కాటన్స్లో. సో మంచి డిజైన్స్ వచ్చాయి, ఆల్రెడీ వీడియోస్ కూడా చేస్తున్నాము. లేదా మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా కలెక్షన్స్ తీసుకోవచ్చు. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుందండి. మీరు భవన హ్యాండ్లూమ్ షాప్ దగ్గర లొకేషన్లో ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ దగ్గరికి రండి. షాప్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీకు కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం మీరు కలెక్షన్స్ ఖచ్చితంగా చూడాల్సిందే. కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఏ శారీస్ నచ్చితే అవి మీరు షాప్లోనే తీసుకోవచ్చు. Sari price six sixty free shipping. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs Pallavi cotton sarees with one twenty count వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ రీసెంట్గా వన్ ట్వంటీ కౌంట్ కూడా సపరేట్గా అడుగుతున్నారు చాలామంది, మాకు వన్ ట్వంటీ కౌంట్లోనే కావాలంటున్నారండి. సో మీకు ఎగ్జాంపుల్కి పల్లవిలో వన్ ట్వంటీ చూపిస్తున్నాను with design of rare design అండి. చాలా రేర్ డిజైన్, ఇలా డిజైన్ రావడం ప్రింటెడ్ డిజైన్స్లో. బ్లౌజ్ కూడా చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఇవి కట్టుకుంటే లుకింగ్ బాగుంటుంది. విత్ క్వాలిటీ కూడా వన్ ట్వంటీ అంటే మీకు తెలుసు చాలా బాగుంటుంది. విత్ పైట్ చెంగిలాగా. Sari price eight sixty free shipping. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ మీకు సింగిల్ శారీ కూడా ఇండియాలో ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తామండి. మీకు ఒక్క చీర నచ్చినా ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీలోనే ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. బ్లౌజ్ ఇలాగా అండ్ పైట్ చెంగు చూస్తే మీకు ఇలా వస్తుంది. చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు డిస్పాచ్ చేస్తాం. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with pink colour combination వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే సో చూశారు కదా, one twenty count Pallavi cotton. ఈ వీడియోలో రిమైనింగ్ మొత్తం చూపించినవి హండ్రెడ్ కౌంట్, ఓన్లీ ఈ డిజైన్ మాత్రమే హన్ వన్ ట్వంటీ కౌంట్. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మీకు వన్ మీటర్ ఇలాగా. శారీ ప్రైస్ వచ్చేసి eight sixty rupees free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ కాటన్ ప్రింటెడ్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. మిస్ కావద్దండి, వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయండి. మీకు అప్కమింగ్ గివ్ అవేస్లో యూట్యూబ్ నుంచి అండ్ వెబ్సైట్లో ఆర్డర్ చేసిన వాళ్ళకి కొంత పర్సన్ కొన్ని పర్సన్స్ కొన్ని గిఫ్ట్స్ గివ్ అవేస్ అయితే మీకు ఖచ్చితంగా వస్తాయి. Thanks for watching.